Hi, this is Amar Raja Naresh, faculty of bioscience from Srikakulam. మనం ప్రీవియస్ వీడియోలో 10th class lessons కొన్ని బిట్స్ అని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ అవి. డిఎస్సి ఎస్జిటికి కానీ, ఆల్ కాంపిటేటివ్ కానీ, స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి కానీ. ఈరోజు మనం 10th క్లాస్లో నాలుగవ పాఠ్యాంశమైన విసర్జన వ్యర్థాల తొలగింపు వ్యవస్థ అనే పాఠ్యాంశం నుండి కొన్ని బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేద్దామండి. చూడండి, ఒక్కసారి బోర్డు పైన ప్రశ్న ఉంది చూడండి. అత్యంత విష స్వభావము కలిగిన విసర్జక పదార్థం అన్నాడు. Option 1 urea, option 2 uric ఆమ్లం, ఆప్షన్ 3 అమోనియా, ఆప్షన్ 4 క్రియోటిన్ అన్నాడు. చూద్దామండి ఒక్కసారి. విష స్వభావం కలిగిన విసర్జక పదార్థం అన్నాడు. ముందుగా మనం విసర్జన అంటే ఏంటో చూద్దామండి. మన శరీరములో కరెక్ట్ చూడండి, మన శరీరములో వ్యర్థ పదార్థాలను వేరు చేసి బయటకు పంపడాన్ని, కరెక్ట్ చూడండి, వ్యర్థ పదార్థాలను వేరు చేసి బయటకు పంపే ప్రక్రియే విసర్జన. క్లియర్? మరి మానవుల్లో ఏర్పడే వ్యర్థ పదార్థాలు అనేవి ఏంటంటే, మానవుల్లో ఏర్పడే ప్రధానమైన వ్యర్థ పదార్థాలు కార్బన్ డైఆక్సైడ్ అండి. దానితో పాటు నీరు, అంటే నీటి ఆవిరి కూడా నీరు, దానితో పాటు నత్రజని సంబంధిత వ్యర్థాలు, నత్రజని సంబంధిత వ్యర్థాలు. ఈ నత్రజని సంబంధిత వ్యర్థాలు అనేవి మూడు రకాలండి. ఒకటి యూరియా, సెకండ్ వన్ యూరిక్ ఆమ్లము, అదే విధముగా థర్డ్ వన్ అమోనియా. మనం విసర్జించే మూత్రములో, ప్రతిరోజు విసర్జించే మూత్రంలో ఉండేది యూరియా. ఎవరి మూత్రపిండాల్లో అయితే రాళ్ళు ఏర్పడతాయో, కిడ్నీ స్టోన్స్, వాళ్ళ మూత్రము ద్వారా విసర్జింపబడేది యూరిక్ ఆమ్లం. ఎవరైతే మూత్ర విసర్జన చేయాలనే కోరిక పుడుతున్నప్పుడు, ఎవరైతే మూత్ర విసర్జన చేయకుండా ఆపుకుంటున్నారో వాళ్ళలో యూరియా అమోనియాగా మారిపోతుంది. అమోనియా అనేది అత్యంత విష స్వభావం కలిగిన విసర్జక పదార్థం. అత్యంత విష స్వభావం కలిగిన విసర్జక పదార్థమే అమోనియా. క్లియర్ కదండి? మరి వీటితో పాటు పైతరస వ్యర్థాలు కూడా విసర్జిస్తాం మనం.
పైత్యరస వ్యర్థాలు విసర్జిస్తాం. వాటితో పాటు అదనపు లవణాలు కూడా, వాటితో పాటు అదనపు లవణాలు కూడా విసర్జిస్తాం. మనకి ప్రశ్నలు ఏముందండి? అత్యంత విష స్వభావం కలిగిన విసర్జక పదార్థం అన్నాడు. ఆన్సర్ ఏమవుతుంది ఇప్పుడు? Ammonia. Option third one right answer అండి. క్లియర్ కదండి? క్లియర్. నెక్స్ట్ ప్రశ్న ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. నెక్స్ట్ ప్రశ్న బోర్డు మీద ఉంది, చూడండి ఒకసారి. మానవ విసర్జక వ్యవస్థలో భాగాలు క్రింది నుండి పైకి వరుసగా అన్నాడు. మరి మానవ విసర్జక వ్యవస్థలో భాగాలు ఏముంటాయి చూడండి. ఒక జత మూత్రపిండాలు ఉంటాయండి. ఒక జత మూత్ర పిండాలు ఉంటాయి. అదే విధముగా ఒక జత మూత్ర నాళాలు ఉంటాయండి, నాళాలు. అదే విధముగా మూత్రాశయం ఉంటుంది, మూత్రాశయం. చిట్ట చివరి భాగం ప్రసేకము అండి, ప్రసేకం. Kidneys, ureters, urinary bladder, urethra. మనకేమన్నాడు? కింది నుండి పైకి వరుసగా అన్నాడు. ఒకసారి చూద్దామండి. ఇవి మానవ మూత్రపిండాలు అండి. అంటే ఇవి మూత్రపిండాలు. మూత్రపిండాల నుండి ఒక జత నాళాలు బయలుదేరుతాయి. ఇవే మూత్రనాళాలు. ఈ మూత్రనాళాలు దేనిలోకి తెరుచుకుంటాయంటే మూత్రాశయంలోకి. మూత్రం దేని ద్వారా బయటికి విసర్జింపబడుతుందంటే ప్రసేకం. కింద నుంచి పైకి అన్నాడు కాబట్టి ఒకటి ఎవరండి? ప్రసేకం. కాబట్టి ఫస్ట్ కింద నుంచి పైకి అన్నాడు సి. అదేవిధంగా మూత్రాశయం అన్నాడు. మూత్రాశయం ఎక్కడ ఉంది? అక్కడ డి. తర్వాత ఎవరండి? మూత్రనాళాలు ఏ, మూత్రపిండాలు బి. సిడిఏబి ఎక్కడుంది? రైట్ అండి. చూడండి, ఫోర్త్ ఆప్షన్ రైట్ అండి. CDAB. Clear? CDAB right answer. Okay, next ప్రశ్న చూడండి. మానవ మూత్రపిండాల ద్వారా రక్తం ప్రయాణించే సరైన మార్గం అన్నాడు. ఇక్కడ వృక్కధమని, అభివాహి ధమనిక, అపవాహి ధమనిక, వృక్కశిర, రక్తకేశ నాళిక గుచ్చమన్నాడు. వృక్కధమని, అభివాహి ధమనిక, రక్తకేశ నాళిక గుచ్చం, అపవాహి ధమనిక, వృక్కశిర అన్నారు. వృక్కధమని, రక్తకేశ నాళిక గుచ్చం, అపవాహి ధమనిక, వృక్కశిర, అభివాహి ధమనిక అన్నారు. వృక్కధమని, వృక్కశిర, అభివాహి ధమనిక, అపవాహి ధమనిక, అపవాహి ధమనిక, రక్తకేశ నాళిక గుచ్చం అన్నారు. చూద్దామండి మనం. ఇది తెలియాలంటే మానవ మూత్రపిండాల యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలైన నెఫ్రాన్ల గురించి మాట్లాడండి.
మానవ మూత్రపిండాల యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం నెఫ్రాన్. ఈ నెఫ్రాన్లో ఉండే భాగాల గురించి చెప్తే ఇది కూడా మనకి తెలుస్తుందండి. కరెక్ట్గా చూడండి, డైరెక్ట్ అర్థం నెఫ్రాన్ భాగాలు మనం క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ కాబట్టి చూడండి. ఈ భాగం పేరు బౌమన్ గుళిక అండి. కరెక్ట్ అబ్జర్వ్ చేయండి, బౌమన్ గుళిక. ఇక్కడ ఈ భాగం పేరు సమీప సంవలిత నాళం అండి. సమీప సంవలిత నాళం. ఇక్కడ చూడండి, ఈ భాగం పేరు హెన్లీ సిక్కిం అండి. హెన్లీ సిక్కిం. ఇక్కడ ఈ భాగం పేరు దూరస్థ సంవలిత నాళము అండి. దూరస్థ సంవలిత నాళం. క్లియర్? ఈ చిట్ట చివర ఈ భాగం ఉంటుంది, ఇది సంగ్రహణ నాళం. సంగ్రహణ నాళం అండి. క్లియర్? ఇప్పుడు చూద్దాం, ఇది వృక్కధమని అండి. మూత్రపిండాలకు మంచి రక్తాన్ని వ్యర్థ పదార్థాలను తీసుకువెళ్ళేద్దామని వృక్కధమని. ఈ వృక్కధమని నుంచి ఈ నెఫ్రాన్ బౌమన్ గుళికలోకి ఒక శాఖ చేరుతుందండి. ఆ శాఖ పేరే అభివాహి ధమనిక. ఆ శాఖ పేరే అభివాహి ధమనిక. ఈ అభివాహి ధమనిక ఏం చేస్తుందంటే ఇక్కడ ఒక గుచ్చాన్ని ఏర్పరుస్తుంది. ఆ గుచ్చం పేరే రక్తకేశ నాళికా గుచ్చం. రక్తకేశ నాళికా గుచ్చం నుంచి ఒక శాఖ ఏర్పడుతుందండి. ఆ శాఖ పేరే యాక్చువల్గా అపవాహి ధమనిక. అపవాహి ధమనిక. ఈ అపవాహి ధమనిక యాక్చువల్గా ఇదండి. ఇలా దీని చుట్టూ బాహ్య రక్తకేశ నాళికా గుచ్చాన్ని ఏర్పరుస్తుందండి. బాహ్య రక్తకేశ నాళికా గుచ్చం ఏర్పరిచి చిట్ట చివరగా వృక్క సిరగా బయటికి వెళ్ళిపోతుందండి. ఈ టోటల్గా నెఫ్రాన్లో భాగాలండి. నెఫ్రాన్లో భాగాలు బౌమన గుళిక, రక్తకేశ నాళిక గుచ్చం, ఈ రెండింటినీ కలిపి మాల్ఫీజియన్ దేహం అంటారు. ఈ సమీప సమలిత నాళం, ఎన్డీ సిక్యం, దూరస్థ సంవలిత నాళాన్ని కలిపి వృక్కనాళిక భాగం అంటారు. మూత్రపిండాలకు మంచి రక్తాన్ని తీసుకొచ్చేద్దామని వృక్కధమని, మూత్రపిండాలకు వ్యర్థ పదార్థాన్ని కూడా తీసుకొచ్చేది వృక్కధమని. కానీ నెఫ్రాన్లోకి వృక్కధమని శాఖ వెళ్తుంది, అదే అభివాహి ధమనిక. అది ఇక్కడ రక్తకేశ నాళిక గుచ్చాన్ని ఏర్పరిచి అపవాహి ధమనికగా బయటకు వెళ్ళి ఈ నాళికా భాగం చుట్టూ బాహ్య రక్తకేశ నాళిక గుచ్చాన్ని ఏర్పరిచి చిట్ట చివరగా వృక్కసిరగా బయటకు వెళ్తుంది. అంటే ఇప్పుడు చూడండి, మూత్రపిండాల ద్వారా రక్తం ప్రయాణించే సరైన మార్గములో మొట్టమొదటి ఎక్కడికి వస్తుంది రక్తం? వృక్కధమని.
తర్వాత అభివాహి ధమనిక, తర్వాత రక్తకేశ నాళికా గుచ్ఛం, తరువాత అపవాహి ధమనిక, తరువాత బాహ్య రక్తకేశ నాళిక గుచ్చం, చిట్ట చివరిగా వృక్కశిర. మనకి ఆప్షన్లో బాహ్య రక్తకేశ నాళిక గుచ్చం లేదు కాబట్టి నెక్స్ట్ అంటే అపవాహి ధమనిక తర్వాత వృక్కశిర రాయొచ్చు. చూడండి, ఫస్ట్ ఆప్షన్లో వృక్క ధమని రైట్, అభివాహి ధమనిక రైట్, అపవాహి ధమనిక అన్నాడు తప్పు, రక్తకేశ నాళిక గుచ్చం ఎదురు వస్తుంది కదా, ఈ ఆన్సర్ రాంగ్. నెక్స్ట్ చూడండి, వృక్క ధమని అన్నాడు రైట్, అభివాహి ధమనిక రైట్, రక్తకేశ నాళిక గుచ్చం రైట్, అపవాహి ధమనిక రైట్, చిట్ట చివరిది వృక్కశిర. కాబట్టి ఆప్షన్ 2 రైట్ ఆన్సర్. మిగతా ఆప్షన్ చూసుకుంటే మరి లేదు, అంటే ఆప్షన్ 2 ఇక్కడ right answer. Very very important bit అండి. క్లియర్? నాలుగో ప్రశ్న వస్తే చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్. మూత్రం ఏర్పడే విధానములో దశల వరుస క్రమం అన్నాడు. నాళికాస్రావం, గుచ్చగాలనం, అధిక గాఢత గల మూత్రం ఏర్పడట, వరణాత్మక పునఃశోషణం అన్నాడు. చూద్దామండి ఎలా ఉంటుందో. మూత్రం ఏర్పడే విధానములో ప్రధానముగా 4 దశలు ఉంటాయండి. అవి ఒకటి గుచ్చగాలనం, కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, గుచ్చగాలనం. సెకండ్ వన్ వరణాత్మక పునఃశోషణం, థర్డ్ వన్ నాళికాస్రావం, నాళికా స్రావం, ఫోర్త్ వన్ అధిక గాఢత గల మూత్రం ఏర్పడుట, అధిక గాఢత గల మూత్రం ఏర్పడుట. Glomerular filtration, tubular reabsorption, tubular secretion, formation of hypertonic urine. Clear కదండి? ఇది తెలియాలంటే మనకి ముందు నెఫ్రాన్ యొక్క నిర్మాణం మనం చూడాలండి. కరెక్ట్గా చూడండి, కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ముందు ప్రశ్నలో ఆల్రెడీ ఉంది, కరెక్ట్గా అబ్జర్వ్ చేయొచ్చు. కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే క్లియర్గా అర్థమవుతుందండి. ఇది ఓన్లీ అర్థం చేసుకోవడానికి నార్మల్గా చూద్దాం. చూడండి ఒక్కసారి, ఇది నెఫ్రాన్ నిర్మాణం కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఇది మనకి తెలుసు ఎవరంటే వృక్కశిర, వృక్కశిర. ఇది ఎవరండి? ఇది వృక్క ధమని, వృక్క ధమని. ఇది ఎవరండి? ఇది షార్ట్ కట్ రాస్తానండి, అభివాహి ధమనిక. ఇది ఎవరండి? ఇది అపవాహి ధమనిక. ఇది ఎవరండి? ఇది రక్తకేశ నాళిక గుచ్చం. ఇప్పుడే రాసాం కాబట్టి షార్ట్ కట్ రాస్తున్నా. ఓకే, ఇదేంటండి? ఇది బౌమన్ గుళిక, ఇదేంటండి? ఇది సమీప సంవలిత నాళం. ఇదేంటండి? ఇది దూరస్థ సంవలిత నాళం. ఇదేంటండి? ఇది సంగ్రహణ నాళం. ఇది హెన్లీ శిఖ్యం. ఈ లాస్ట్ది బాహ్య రక్తకేశ నాళిక గుచ్చం. ఇవండి భాగాలు చూద్దాం. వృక్క ధమని ద్వారా రక్తంతో పాటు వ్యర్థ పదార్థాలు వచ్చాయి. అవి అభివాహి ధమనిక చేరి రక్తకేశ నాళిక గుచ్చానికి వస్తాయి. అక్కడ నుంచి అపవాహి ధమనిక వెళ్తాయి. ఇక్కడ కాన్సెప్ట్ చూడండి, అభివాహి ధమనిక వ్యాసం అపవాహి ధమనిక వ్యాసం కంటే ఎక్కువ కాబట్టి ఇక్కడ రక్తపీడనం పెరిగి బౌమనుగులిక గోడలో ఉండే రంధ్రాల ద్వారా రక్తం వడబోయబడుతుంది. ఆ ప్రక్రియనే గుచ్చగాలనం అంటారు. ఇది మొదటి దశ. గుచ్చగాలనం ద్వారా ఏర్పడే మూత్రాన్ని ఏమంటామంటే ప్రాథమిక మూత్రము అంటారు. ఇది 180 లీటర్లు ఏర్పడుతుందండి ప్రాథమిక మూత్రం. నెక్స్ట్ సమీప సంవలిత నాళానికి వస్తుంది. మరి ఇలా రక్తం వస్తుంది, ఇలా వస్తుంది బాహ్య రక్త కేశనాళిక గుచ్చం దగ్గరికి. ఆ రక్తము సమీప సంవలిత నాళంలో ఉండే ప్రాథమిక మూత్రం కలుస్తాయి. కలిసినప్పుడు ప్రాథమిక మూత్రంలో ఉండే 75% నీరు, గ్లూకోజులు, లవణాలు ఈ రక్తంలోకి వెళ్ళిపోతాయి. బాహ్య రక్త కేశ నాళిక గుచ్చం రక్తంలోకి వెళ్తాయి. దాన్ని వరణాత్మక పునఃశ్వాసనం అంటాం. అంటే వరణాత్మక పునఃశ్వాసనం ఎక్కడ జరిగింది? సమీప సంవలిత నాళంలో. నెక్స్ట్ ప్రాథమిక మూత్రం హెన్లీ శిఖ్యానికి వచ్చి కొంత నీరు 10% నీరు పునఃశ్వాసన జరిగి ఆ హెన్లీ శిఖ్యం నుండి దూరస్థ సంవలిత నాళానికి వెళ్తుంది. ఇటు ఏమొస్తుంది? రక్తం వస్తుంది. ఇక్కడ మళ్ళీ రెండు కలిసినప్పుడు రక్తం నుండి యూరియా, కొన్ని పదార్థాలు మళ్ళీ మూత్రంలోకి వెళ్తాయి. ఈ ప్రక్రియనే నాళికాస్రావం అంటారు. అది మూడవ దశ. నాళికాస్రావం ఎక్కడ జరిగింది? దూరస్థ సమన్విత నాళంలో. చిట్ట చివరగా సంగ్రహణ నాళంకి వస్తప్పటికి ఒక 22 లీటర్ల మూత్రం ఇంక ఉండిపోతుంది. రోజుకి మనకు బయటికి పంపించవలసింది 1.6 నుంచి 1.8 లీటర్స్. సింపుల్గా చెప్పాలంటే 1.5 లీటర్స్. మిగతా మూత్రం పునఃశ్వాసన జరగాలి. అలా పునఃశ్వాసన జరగడానికి ఒక హార్మోన్ అవసరమండి. హార్మోన్ పేరు వాసోప్రెసిన్. దీన్ని ఉత్పత్తి చేసే గ్రంథి పీయూష గ్రంథి. ఏ గ్రంథి అండి? పీయూష గ్రంథి. ఈ వాసోప్రెసిన్ మూత్రంలో నీటిని పునఃశ్వాసన చేయగా గాఢతలో గరిష్ట స్థాయికి చేరిన ద్రవం ఏర్పడుతుంది. దానినే అసలైన మూత్రము అంటారు. ఆ ప్రక్రియే అధిక గాఢత గల మూత్రం ఏర్పడుట సంగ్రహణాళంలో ఏర్పడింది. దశలు చూద్దామండి. ఫస్ట్ గుచ్చగాలనం ఎక్కడ ఉందండి? ఇక్కడ గుచ్చగాలనం బి చూడండి, ఇక్కడ రాస్తున్న బి గుచ్చగాలనం ఫస్ట్ది బి అండి. రెండోది వర్ణాత్మక పునఃశ్వాసనం డి, మూడోది నాళికా స్రావం ఏ, నెక్స్ట్ అధిక గాఢత సి, అంటే బిడిఏసి అండి. ఇక్కడ ఆప్షన్ 4 అనేది రైట్ ఆన్సర్. క్లియర్? చూడండి fifth question, very very important question ఇది కూడా. A diabetes mellitus, B diabetes insipidus అన్నాడు. అంటే క్వశ్చన్ అర్థం ఈజీ యాజ్ it చూడండి. అంటే ఏ వలన డయాబెటీస్ మిల్లిటస్ అనేది, బి వలన డయాబెటీస్ ఇన్సిపిడస్ అనే వ్యాధులు వస్తాయి అన్నాడు. చూద్దామండి. డయాబెటీస్ మిల్లిటస్ అంటే మధుమేహ వ్యాధి లేదా షుగర్ వ్యాధి.
మధుమేహ వ్యాధి లేదా షుగర్ వ్యాధి, దీనికి కారణమైన హార్మోన్ ఇన్సులిన్ అండి. ఇన్సులిన్. డయాబెటీస్ ఇన్సిపిడస్ అంటే అతిమూత్ర వ్యాధి. అతి మూత్ర వ్యాధి, దీనికి కారణమైన హార్మోన్ వాసోప్రెసిన్. అయితే మనం ఇప్పుడే డిస్కస్ చేసామండి, మూత్ర పునఃశోషణకు తోడ్పడే హార్మోన్ వాసోప్రెసిన్. వాసోప్రెసిన్ లోపిస్తే అధికంగా మూత్ర విసర్జన చేస్తాం, దానిలో గ్లూకోజ్ ఉండదు. అటువంటి వ్యాధి అతి మూత్ర వ్యాధి. కారణం వాసోప్రెసిన్ అనే హార్మోన్. ఈ హార్మోన్ ఉత్పత్తి చేసేది పిట్యూటరీ గ్లాండ్, పీయూష గ్రంథి. పీయూష గ్రంథి. మరి ఇన్సులిన్ అనే హార్మోన్ను ఉత్పత్తి చేసేది ఎవరంటే క్లోమం. క్లోమం. డయాబెటీస్ మిల్లిటస్ లేదా మధుమేహ వ్యాధి లేదా షుగర్ వ్యాధి అంటే చూడండి, మనందరం కూడా ఎక్కువగా తీసుకునే కార్బోహైడ్రేట్ పేరు స్టార్చ్. ఈ స్టార్చ్ అనేది జీర్ణక్రియ ఫలితంగా గ్లూకోజులుగా మారుతుందండి. స్టార్చ్ జీర్ణక్రియ ఫలితముగా గ్లూకోజులుగా మారుతుంది. ఈ గ్లూకోజులు రక్తము ద్వారా కణాలకి చేరి కణ శ్వాసక్రియ జరిగి శక్తి ఇస్తాయి. ఇటువంటి కణ శ్వాసక్రియ 18 సార్లు. శ్వాసక్రియ 18 సార్లే జరగడానికి కారణమైన మెదడు భాగం ఉందండి, మధ్యముఖం, మెడుల్లా అబ్లాంగేటా. అదంతా మనకు అనవసరం. గ్లూకోజ్ అనేవి కణ శ్వాసలు వినియోగించబడతాయి. మిగిలిపోయిన గ్లూకోజులు అనేవి మన కాలేయము లేదా కండరాలలో సంక్లిష్ట పిండి పదార్థమైన గ్లైకోజన్లుగా మారాలి. ఇలా గ్లూకోజులను గ్లైకోజన్గా మార్చే హార్మోన్ ఇన్సులిన్. ఈ గ్లైకోజన్ ఎక్కడ నిలవ ఉంటుందంటే కాలేయం లేదా మన కండరాలలో నిలవ ఉంటుంది. మనకి గ్లూకోజ్ అవసరమైనప్పుడు ఈ గ్లైకోజన్లు మళ్ళీ గ్లూకోజ్గా మారుతాయి. దానికి కారణమైన హార్మోన్ గ్లూకాగాన్, సిలబస్లో లేదు. ఇన్ కేస్ క్లోమం నుంచి ఇన్సులిన్ రాలేదనుకోండి, అప్పుడు గ్లూకోజులు గ్లైకోజన్గా మారు, అవి రక్తంలోకి వెళ్ళి మూత్రపిండాల ద్వారా బయటకు విసర్జింపబడతాయి. అటువంటి వ్యాధే మధుమేహ వ్యాధి లేదా డయాబెటీస్ మిల్లిటస్. గ్లూకోజ్ ఉన్న మూత్రాన్ని బయటకు పంపిస్తాం. గ్లూకోజ్ లేని మూత్రాన్ని బయటకు పంపిస్తే అతిమూత్ర వ్యాధి లేదా డయాబెటీస్ ఇన్సిపిడస్. అంటే ఏంటి? ఏ ఇన్సులిన్, బి వాసోప్రెసిన్. ఎక్కడ ఉంటుందండి? A insulin, B vasopressin. Second option right అండి. క్లియర్? ఓకేనండి. నెక్స్ట్ ప్రశ్న చూడండి. మూత్రపిండాలు పనిచేయకపోవడం వలన శరీరంలో నీరు వ్యర్థాలు నిండిపోయే దశ అన్నాడు. Option 1 anuria, diurea, uraemia, ESRD. Option 2 diurea, option 3 uraemia, option 4 ESRD అన్నారు. చూద్దామండి. మూత్రపిండాలు పనిచేయకపోవడాన్ని ESRD అంటారండి.
ESRD అంటే end stage renal disease, end stage renal disease. ఈ మూత్రపిండాలు పనిచేయకపోతే శరీరంలో నీరు వ్యర్థ పదార్థాలు నిండిపోయి కాళ్ళు చేతులు ముఖం ఉబ్బుతాయి. అటువంటి దశనే యురేమియా అంటారండి. యురేమియా అలసట వస్తుంది చూడండి, అలసట, నీరసం కలుగుతుంది, కాళ్ళు చేతులు ఉబ్బుతాయి, కాళ్ళు చేతులు ఉబ్బుట, ఇదండి యురేమియా. అంటే మూత్రపిండాలు పనిచేయకపోవడం వల్ల నీరు వ్యర్థాలు నిండిపోయే దశ ఏమంటారంటే యురేమియా. థర్డ్ ఆప్షన్ రైట్ అండి. క్లియర్? ఓకే, బోర్డు పైన రెండు ప్రశ్నలు ఉన్నాయి చూడండి. రెండింటికి ఒకటే ఎక్స్ప్లెనేషన్ కాబట్టి రెండు ప్రశ్నలు ఒకేసారి రాశాను చూడండి. ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ అది సెవెంత్ వన్ అనుకోండి. ఏ ఎసర్సన్ ఎకైనోడెర్మేటాలలో జల ప్రసరణ వ్యవస్థ విసర్జనలో పాల్గొంటుంది అన్నాడు. రీజన్ ఎకైనోడెర్మేటాలలో విసర్జక వ్యవస్థ లేదు అన్నాడు. ఆప్షన్స్ ఏ నిజం ఆర్ నిజం, ఏకే ఆర్ సరైన వివరణ. ఆప్షన్ 2 ఏ నిజం ఆర్ నిజం కాదు, ఏకే ఆర్ సరైన వివరణ కాదు అన్నాడు. ఏ నిజం ఇక్కడ కాదు కాదండి, నార్మల్గా ఏ నిజం ఆర్ నిజం, ఏకే ఆర్ సరైన వివరణ కాదు, ఏ నిజం ఆర్ నిజం కాదు, ఏ నిజం కాదు ఆర్ నిజం అన్నాడు. ఈ ప్రశ్న చూడండి ఇక్కడ ముందు ఈ క్వశ్చన్ చూసేద్దాం చూడండి ఒకసారి. మనకి అకశేరుకాలలో విసర్జక వ్యవస్థ మొట్టమొదటిగా ఏర్పడే వర్గం ప్లాటే హెల్మింతిస్ అండి. అకశేరుకాలలో మొట్టమొదటిగా విసర్జక వ్యవస్థ ఏర్పడే వర్గం ప్లాటే హెల్మింతిస్. ప్లాటే హెల్మింతిస్లో విసర్జక కణాలు జ్వాలా కణాలు అండి, ఫ్లేమ్ సెల్స్. అయితే ఇక్కడ అకశేరుకాల్లో మొదటి వర్గం ప్రోటోజోవా అండి. ఆధునిక వర్గీకరణలో తీస్తారు దీన్ని. ప్రోటోజోవాలో విసర్జన లేదు కాబట్టి విసరణ పద్ధతిలో వ్యర్థ పదార్థాలు బయటికి వెళ్తాయి. అంటే అధిక గాఢత నుంచి అల్ప గాఢతకు పదార్థాలు వెళ్ళిపోతాయి. నెక్స్ట్ ప్రోటోజోవా తర్వాత పొరిఫెరా అండి. పొరిఫెరా తరువాత వర్గం సీలెంటారేటా. ఈ రెండిట్లో కూడా నీటి ప్రసరణ ద్వారా వ్యర్థ పదార్థాలు బయటికి వెళ్తాయి. ఈ రెండు వర్గాలకు చెందిన జీవులు సముద్రపు జీవులండి. సముద్రపు అల వచ్చి వాటి జీవుల యొక్క శరీరాన్ని తాకగానే విసరణ పద్ధతిలో బయటికి వెళ్తే మరి నీటి ప్రసరణ తోడ్పడింది కాబట్టి నీటి ప్రసరణ అన్నాడు. క్లియర్ కదండి. ప్లాట్ హెల్మింతిస్ జ్వాలా కణాలు. నెక్స్ట్ వర్గం నిమాటే హెల్మింతిస్ అండి. నిమాటే హెల్మింతిస్లో రెనెటీ కణాలు తోడ్పడతాయి, రెనెటీ కణాలు. నెక్స్ట్ చూడండి అనెలిడా.
అనిలిడాలో నెఫ్రీడియా అంటే నెఫ్రాన్ల సమూహం అండి, నెఫ్రీడియా, అవి తోడ్పడతాయి విసర్జనకు. నెక్స్ట్ ఆర్థ్రోపోడా, అతి పెద్ద వర్గం అండి ఇది. ఆర్థ్రోపోడాలో హరిత గ్రంథులు, అదే విధముగా మాల్ఫీజన్ నాళికలు, ఈ రెండు తోడ్పడతాయి. తరువాత వర్గం మొలస్కా అండి. మొలస్కాలో మెటానెఫ్రీడియా అనేవి విసర్జనకు తోడ్పడతాయి. చిట్ట చివరిది ఎకైనోడెర్మేటా. ఎకైనోడెర్మేటాలో ఇవి కూడా సముద్రపు జీవులు కాబట్టి జల ప్రసరణ వ్యవస్థ ద్వారా విసర్జన జరుగుతుంది. అంటే ఇక్కడ చూడండి, ప్రోటోజోవా, పొరిఫెరా, సీలెంటరేటా, ఎకైనోడెర్మేటాలో విసర్జక వ్యవస్థ లేదు. మరి ఎకైనోడెర్మేటాలో విసర్జక వ్యవస్థ లేదు కాబట్టి దేని ద్వారా? జల ప్రసరణ ద్వారా విసర్జన జరుగుతుంది. చూడండి, ఏ ఎకైనోడెర్మేటాలో జల ప్రసరణ వ్యవస్థ విసర్జనలో పాల్గొంటుంది, ఇది రైట్. ఎకైనోడెర్మేటాలో విసర్జక వ్యవస్థ లేదు, ఇది రైటే. అంటే ఇక్కడ విసర్జక వ్యవస్థ జల ప్రసరణ వ్యవస్థ ఎందుకు పాల్గొంటుంది? యాక్చువల్గా విసర్జక వ్యవస్థ లేదు కాబట్టి. ఏ నిజం, ఆర్ నిజం, ఏకి ఆర్ సరైన వివరణ. ఆప్షన్ 1 రైట్ అండి. Clear. Next bit extraordinary bit అండి. చూడండి, క్రింది వాటిలో ఏబీలను గుర్తించండి అన్నాడు. ఇక్కడ వర్గము విసర్జక వ్యవస్థ అన్నాడు, ఇక్కడ ప్లాటెల్మింతిస్ అన్నాడు, ఏ అన్నాడు, ఇక్కడ బి అన్నాడు, హరిత గ్రంథం అన్నాడు. చూడండి ఎంత అద్భుతమైన బిట్. ప్లాటే హెల్మింతిస్ ఏ అన్నాడు. అంటే ప్లాటే హెల్మింతిస్లో విసర్జక వ్యవస్థ ఎవరు పనిచేస్తారండి? జ్వాలా కణాలు. హరిత గ్రంథుల విసర్జక వ్యవస్థ దేనిలో? ఆర్థ్రోపోడా. అర్థమై ఉంటుందండి బిట్ ఇది. ఆర్థ్రోపోడా అంటే ఆప్షన్స్లో ఏ జ్వాలా కణాలు, బి హరిత గ్రంథులు ఇస్తాడు. అంటే ఇక్కడ ఆప్షన్స్ నేను రాయలేదండి. అంటే ఏ జ్వాలా కణాలు, బి హరిత గ్రంథులు. క్లియర్. ఇంకా నార్మల్గా చిన్న బిట్లండి మామూలుగా ఉంటాయి. మూత్రపిండాల యొక్క ప్రమాణాలు అనొచ్చు. చూడండి ఒక్కసారి 9వ బిట్ అనుకోండి. మూత్రపిండాల యొక్క ప్రమాణాలు అన్నాడు అనుకోండి. ఆప్షన్ 1 న్యూరాన్, వినాలిటు. ఆప్షన్ 2 వాయుగోనులు, ఆప్షన్ 3 నెఫ్రాన్లు, ఆప్షన్ 4 శుక్రోత్పాదక నాళికలు అన్నాడు అనుకోండి. ఆప్షన్ 1 న్యూరాన్ అన్నాడు. న్యూరాన్ అనేది నాడీ వ్యవస్థ యొక్క ప్రమాణం. ఆప్షన్ 2 వాయుగోన్లు అన్నాడు. వాయుగోన్లు అనేవి ఊపిరితిత్తుల ప్రమాణాలు. ఆప్షన్ 3 నెఫ్రాన్ అన్నాడు. ఇవే మూత్రపిండాల ప్రమాణాలు. శుక్రోత్పాదక నాళికలు దేని యొక్క ప్రమాణాలు అంటే ముష్కాల యొక్క ప్రమాణాలు. క్లియర్ కదండి? నార్మల్గా ఇంకో చిన్న బిట్ నార్మల్గా చూద్దాం. 10వ బిట్టు, విసర్జక వ్యవస్థలో లేని భాగం అన్నాడు అనుకోండి. నార్మల్ బిట్లు అంటే చిన్న బిట్లు. ఆప్షన్ 1 మూత్రనాళాలు, ఆప్షన్ 2 ప్రసేకం, ఆప్షన్ 3 గ్రసని, ఆప్షన్ 4 మూత్రాశయం అన్నాడు అనుకోండి. మన మానవ విసర్జక వ్యవస్థల భాగాలు ఏంటి? మూత్రనాళాలు రైటు, ప్రసేకం రైటు, మూత్రాశయం రైటు. ఏది తప్పండి? గ్రసని తప్పు. క్లియర్? ఈ విధంగా ఎన్ని బిట్లైనా మనం డిస్కస్ చేయొచ్చు. కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. విసర్జన వ్యర్థాల తొలగింపు వ్యవస్థ అనే పాఠ్యాంశంలో టోటల్ లెసన్ కవర్ చేస్తూ మనం బిట్లు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు టోటల్గా ఎస్జిటి వీడియోస్ కానీ, అదే టోటల్గా అంటే బయాలజీ ఎస్జిటి వీడియోస్ కానీ, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వీడియోస్ కానీ, any all competitive biology videos కానీ మీకు కావాలనుకుంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి NARESH BIOSCIENCE app download చేసుకొని అతి తక్కువ ధరకే మీరు యాప్ను పర్చేజ్ చేసుకోవచ్చు. క్లియర్ కదండి? క్లియర్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.